సినీ, రాజకీయ రంగాల్లో రారాజుగా నిలిచిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అని టీడీపీ ఇచ్ఛాపురం పట్టణ అధ్యక్షుడు కాళ్ల ధర్మారావు అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు నూట రెండో జయంతి వేడుకలను ఇచ్ఛాపురం పట్టణంలో జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు అందజేశారు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే NTR ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారని ధర్మారావు అన్నారు. రాజకీయాల్లో NTR జీవితం ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అప్పటి నుంచి సంక్షేమం, అభివృద్ధి ప్రజలకి ప్రతి ఏ చిన్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందేలాగా చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన నిలిచిపోయారు.